హాయ్, తెలుగు ఇండస్ట్రీలో చాలామంది ఇష్టమైన నటుల్లో, అంటే చాలామందికి లవర్ బాయ్ అన్న ఇమేజ్ ఉన్న నటుల్లో వన్ ఆఫ్ the నటుడు వచ్చేసి udaykiran. సో పర్సనల్లీ మేము స్కూలింగ్లో ఉన్నప్పుడు udaykiran introduce అయ్యాడు, మంచి మంచి సినిమాలే చేశాడు. కానీ కాలక్రమేణా udaykiran fade out అయిపోవటము, పరిస్థితులు సహకరించక ఆత్మహత్య చేసుకొని చనిపోవటం జరిగింది. ఆ తర్వాత నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో there was a lot of discussion, ఆంధ్రప్రదేశే కాదు తెలుగు రాష్ట్రాల్లో కూడా లాట్ ఆఫ్ డిస్కషన్, udaykiran ఎలా చనిపోయాడు, ఒక పెద్ద హీరో ఈ udaykiran చావు వెనుక ఇన్వాల్వ్ అయ్యాడు, తన కుటుంబాన్ని కాపాడుకోవటం కోసం ఒక పెద్ద హీరో udaykiran చావులో ఇన్వాల్వ్ అయ్యాడా అన్న ప్రశ్న చాలామందిలో ఉంది. And I want to answer that question. Basically ఆత్మహత్య ఎవడైనా ఎందుకు చేసుకుంటాడు? పరిస్థితులు సహకరించక లేదా సమాజాన్ని ఎదుర్కోలేక ఆత్మహత్య చేసుకుంటాడు. And udaykiran is not an exemption. కానీ మనం ఎందుకు udaykiran గురించి మాట్లాడుతున్నాము? ఎందుకంటే అతను ఒక సినిమా హీరో కాబట్టి, మన megastar chiranjeevi గారి ఫ్యామిలీతో ఒక చిన్న గ్లిచ్ వచ్చింది కాబట్టి, ఆ తర్వాత అతని కెరీర్ పడిపోయింది. పడిపోయిన కెరీర్కి మనం చిరంజీవిని లింక్ చేసాం. ఎందుకు చిరంజీవిని లింక్ చేసాము? ఎందుకంటే చిరంజీవి అనే ఒక వ్యక్తి పళ్ళున్న ఒక చెట్టు లాంటివాడు. బేసికల్లీ మనం ఎవరినైనా ఎందుకు కొడతాము? వాడి వల్ల మనకేదో లాభం ఉంటుంది, అతని నుంచి మనం లాభపడచ్చు, బెనిఫిట్ పడచ్చు, టెక్నికల్లీ మనకు వ్యూస్ వస్తాయి, మనం చెప్పేది అందరూ చూస్తారు. ఇప్పుడు మీరు కూడా నేను థంబ్నైల్ udaykiran మీద పెట్టడంతో మీరు ఈ వీడియో చూస్తున్నారు. నిజానికి ఈ వీడియోలో అసలు udaykiran content మనకెందుకు, udaykiran గురించి మనకెందుకు? అతను చనిపోయిన తర్వాత అతను ఏదైనా సమాజానికి పెద్దగా ఒక ఉత్తమమైన వ్యక్త, పెద్ద సమాజ సేవ చేశాడా? చచ్చిపోతే మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు కనీసం అతను ఎక్కడ చచ్చిపోయాడో ఎందుకు చచ్చిపోయాడో కూడా పోయి చూడలేదు. కానీ అతని చావు గురించి మనం ఈ రోజుకు మాట్లాడుకుంటాం. రీసెంట్గా ఈ టాపిక్ని ఎందుకు ట్రిగర్ చేశాము అంటే, అసెంబ్లీలో బాలకృష్ణ చిరంజీవి ఇష్యూ వల్ల ఈ udaykiran topic start అయింది. కొంతమంది బాలకృష్ణ అభిమానులు చిరంజీవి గారిని టార్గెట్ చేయడానికి udaykiran topic తీసుకొస్తే, చిరంజీవి అభిమానులు బాలకృష్ణని టార్గెట్ చేయడానికి బాలకృష్ణ పేల్చిన తుపాకీ శబ్దాన్ని వినిపిస్తున్నారు. మరి ఈ రెండు విషయాల్లో ఎవరు రైటు ఎవరు రాంగు? బాలకృష్ణ గారిని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాపాడటం ఎంత నిజమో, udaykiran చావుకు చిరంజీవి కారణం కాదు అనేది కూడా అంతే నిజం. మీలో అనుకోవచ్చు, అరే చాలా కంటెంట్ ఉంది కదా ఆన్లైన్లో, చిరంజీవియే udaykiran చావు కారణమయ్యాడని చెప్పి నువ్వేంది ఇలా మాట్లాడుతున్నావు అంటే, ఇప్పుడు చిరంజీవి లాంటి అగ్రనటుడు, ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు, ఒక సమాజంలో ఒక రెస్పాన్సిబుల్ యాక్టర్ స్టేజ్లో ఉన్నాడు. అటువంటి అగ్రనటుడు కూతురితో ఒక ఎంగేజ్మెంట్ అయ్యి తర్వాత బ్రేక్ అయిపోయిన తర్వాత obviously there will be rumours. Obviously Chiranjeevi ఏమనుకుంటారో అన్న ఒక ఇంపాక్ట్ ఈ సినిమా ఇండస్ట్రీలో ఉంటుంది. దాన్ని ఓవర్కమ్ చేయాల్సిన బాధ్యత ఉదయ్ కిరణ్ది. ఒకవేళ సినిమా ఇండస్ట్రీలో నీకు పని దొరకలేదు, బయటికి వచ్చి ఇంకో పని వెతుక్కొని చక్కగా లైఫ్ని సెటిల్ చేసుకునే బాధ్యత ఉదయ్ కిరణ్ది.
నీకు చేతకాక, నీవు హ్యాండిల్ చేయలేక, నీవు సమన్వయం పడలేక, నీవు డైజెస్ట్ చేసుకోలేక నీవు ఆత్మహత్య చేసుకుంటే దానికి మెగాస్టార్ని నిందించడం ఎంతవరకు రైట్? మెగాస్టారే కాదు, ఆ ప్లేస్లో ఎంతోమంది తండ్రులు ఉన్నారు. తమ కూతుర్లను పిల్లలను కాపాడుకోవటానికి, తమ పీపుల్ని, తమ కుటుంబాలని షీల్డ్ చేసుకోవడానికి ఒక తండ్రి చేసే చిన్న చిన్న విషయాలను హ్యాండిల్ చేయలేకపోతే ఒక వ్యక్తి బతికినా చచ్చిపోయినా ఒకటే. ఆ వ్యక్తి ఎంతోమంది హీరోలు ఉన్నారు ఇండస్ట్రీలో, ఎంతోమంది సమస్యలు ఎదుర్కొన్నారు, ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళు తొక్కబడ్డారు. మళ్ళీ వాళ్ళందరూ udaykiran ఆత్మహత్యలు చేసుకున్నారా? లేదు. Udaykiran is mentally weak. నిజానికి udaykiran ఒకసారి చచ్చిపోయాడు, మనం సోషల్ మీడియాలో రోజు చంపుతున్నాం. udaykiran చావు ద్వారా మనం ఏదైనా లాభపడాలి అనుకుంటే అంతకన్నా అసహ్యమైన చర్య ఇంకోటి లేదు. సో బేసికల్లీ నేను చెప్తున్న విషయం ఏంటంటే, దయచేసి చిరంజీవిని udaykiran చావుకు లింక్ చేసి చూడొద్దు. He has nothing to do with Uday Kiran's murder or his death. Simple. Uday Kiran ఈ సమాజంలో తను ఒక గొప్ప స్థితిని చూసి ఉన్నట్టుండి అంత దయనీయమైన హోప్లెస్ స్టేజ్కి పడిపోవడాన్ని జీర్ణించుకోలేకపోయాడు. కానీ దాన్ని ఇంకోలాగా హ్యాండిల్ చేసి ఉండొచ్చు. ఎందుకంటే చక్కగా పెళ్లి చేసుకున్నాడు, పెళ్లి చేసుకున్న అమ్మాయితో హ్యాపీగా ట్రావెల్ చేసి ఉండొచ్చు. తన లైఫ్ని ఒక అమ్మాయితో నచ్చలేదు, ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకో, సెటిల్ కాలేదు, నీకు సెట్ కాలేదు, you can travel. నువ్వు బ్రతికి సాధించగలిగింది చాలా ఉంది, చచ్చిపోయి నువ్వు సాధించేదేం లేదు. సో ఉదయ్ కిరణ్కి ఆ విషయం చెప్పేవాళ్ళు లేరో, మళ్ళీ ఆ విషయంలో అతను దాన్ని సీరియస్గా తీసుకోలేదో నాకు తెలియదు. కానీ unfortunately Uday Kiran lost his life. ఇవాళ udaykiran పేరు చెప్పి మనం టార్గెట్ చేస్తుంది చిరంజీవిని మాత్రం కాదు, ఇంట్లో ఆడవాళ్ళను. ఈ విషయాన్ని కొంతమంది అర్థం చేసుకోవాలి. దయచేసి ఇండ్లల్లో మహిళలు పెళ్ళిళ్ళు చేసుకొని సంతోషంగా పిల్లలతో ఎక్కడో ప్రపంచంలో బ్రతుకుతుండి వాళ్ళ వాళ్ళ కుటుంబాల్లో చిచ్చులు పెట్టే విషయాల పట్ల మనం మాట్లాడి, ఇప్పుడు మన ఇంట్లో మన ఇళ్లలో మన విషయాలలో మన ఆడవాళ్ళ గురించి ఎవరో ఒకరు మాట్లాడితే మనం ఎంత బాధపడతాం. అటువంటిది ఒక పబ్లిక్ ఇమేజ్ ఉన్న ఒక సూపర్ స్టార్, megastar, రాజకీయంగా ఎవరు ఎటు పక్కనన్నా ఉండొచ్చు, కానీ ఒక మెగాస్టార్ తరఫున ఒక మెగాస్టార్కి అగెయిన్స్ట్గా మనం ఇటువంటి మాటలు మాట్లాడడం అనేది రైట్ కాదేమో అని నా ఉద్దేశము. ఇది ఎవరిని హర్ట్ చేయడానికి కాదు, but I'm telling it very seriously. Please don't drag Chiranjeevi into Uday Kiran's issue. అంశాల వారీగా మాట్లాడండి, రాజకీయంగా ఎదుర్కోండి, కానీ కుటుంబ వ్యవహారాల్లోకి పోయి చిరంజీవి గారిని డిస్టర్బ్ చేయడం రైట్ కాదు అనేది నా ఉద్దేశము. ఒకవేళ మీకు కూడా ఇది రైట్ అనిపిస్తే ఇది ఎవరికి చేరాలో, ఎంతమందికి చేరాలో అంతమందికి చేరి, ఇక ముందర చిరంజీవి గారి కుటుంబంలో వారి ఆడవాళ్ళను కించపరిచేలా udaykiran విషయాన్ని తీసుకురాకూడదు అనేది నా మనవి. Thank you.